Hi, hello, welcome back to Medhas BN TV. ఈ రోజు అయితే మనం జనార్దన్ రెడ్డి సార్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో సార్కి అయితే గోల్డెన్ నంది అవార్డు రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం అయితే సార్ని మీట్ అవ్వడానికి అయితే వచ్చాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్ బాగున్నారా సార్?
బాగున్నామమ్మా.
హెల్త్ అదంతా బాగుందా సార్?
బాగున్నాం.
చాలా చాలా thank you sir. Sir మీకైతే నంది అవార్డు రావడం అయితే చాలా గ్రేట్, చాలా సంతోషంగా ఉంది మాకు కానీ. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక ఇంటర్వ్యూ అయితే చేసినాము.
ఇచ్చినామమ్మా.
సో సెకండ్ టైం మనకి సార్కి గోల్డెన్ నంది అవార్డు రావడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మనమైతే జనార్దన్ రెడ్డి సార్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఇంటర్వ్యూ అయితే తీయడం జరుగుతుంది. సార్ చెప్పండి సార్, మనకు ఈ నంది అవార్డు ఎక్కడ మీకు బహుకరించారు సార్? మీరు ఎవరి చేతుల మీదుగా ఈ నంది అవార్డును మీరు అందుకున్నారు సార్?
నాకు అమ్మ ఈ నంది అవార్డు బంగారు నంది అవార్డు 26/5/2004 ఆదివారం నాడు బిర్లా మందిర్ ఆడిటోరియంలో నాకు బహుకరించినారు. బహుకరించిన వారు నాకు సన్మానం చేసి ఇచ్చిన వాళ్ళు వ్యవస్థాపక అధ్యక్షురాలు శిరీషారెడ్డి చేతుల మీద శాంతమ్మ.
శిరీష రెడ్డి గారి చేతుల మీదుగా మీరు అందుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, సార్కి అయితే గోల్డెన్ నంది అవార్డు వచ్చింది చూడండి. సార్ మీరు మొత్తం రంగస్థల నాటకంలో ఎన్ని నాటకాలు వేశారు సార్?
1970 సంవత్సరంలో రంగస్థల ప్రవేశం నాది. సుమారుగా 1650 డ్రామాలు నేను ఆడినమ్మ. 53 సంవత్సరాలు నేను ప్రదర్శన ఇచ్చి
53 సంవత్సరాలు
ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నా, కొనసాగిస్తాను.
ఇప్పటికీ కొనసాగిస్తారు.
నా జీవితం ఉన్నంత వరకు నేను ప్రదర్శనలు ఇస్తూనే ఉంటా.
చాలా చాలా పెద్ద మాట సార్. అసలు ఒక కళాభిమానిగా మీకు ఇలాంటి మాట చెప్తున్నారంటే మీరు చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే ప్రతి కళాకారుడు ఈ విధంగానే అనుకుంటారు, మన ప్రాణం ఉన్నంత వరకు మనం చేయాలని చెప్పేసి మీరు ఆ మాటని మన వ్యూవర్స్కి అయితే చెప్తున్నారు. చాలా గ్రేట్ సార్, అసలు చాలా బాగా చెప్తున్నారు మీరు.
నా కోరిక ఏంటంటే మీరందరూ కూడా నన్ను ఆదర్శంగా తీసుకొని కళారంగ జీవితంలో చరిత్రలు మరి మంచితనము, ఈ మంచితనము అవన్నీ ఆదర్శంగా తీసుకొని నా నియమాలు పాటించి కళారంగంలో జీవిత చరిత్రలను పాటించి ఈ విధంగా అందరు నడుచుకోవాలనే ఉద్దేశం నేను మీకు ప్రార్థిస్తున్నాను.
చెప్పండి సరే సార్, మన ప్రోగ్రామ్ ద్వారా అయితే అందరికైతే తెలిసిపోతుంది. సో మనకి రంగస్థల నాటకంలో కొంచెం అభిరుచి ఎవరికైనా ఉంటే వాళ్ళు ముందంజ వేస్తే బాగుంటుంది.
ఈ కళారంగ జీవితం నుండి నేను ప్రవేశం రంగస్థల నాటకాలు సుమారుగా నా కుటుంబ సభ్యులందరూ కూడా నాకు సహకరించారు. ముఖ్యంగా నా భార్య. నా భార్య మాత్రం ప్రతి రంగస్థలానికి నువ్వు వెళ్తే నేను నాకు చేదోడు వాదుగా ఉండి ముందు తయారు చేసి కళారంగానికి పోవడానికి సహకరించింది నా భార్యనే. అందుకొరకు మీరు కూడా మీరందరూ కూడా ఈ కళారంగాన్ని మర్చిపోతూ జీవం పోయాలని నా ఉద్దేశం.
చాలా చాలా గ్రేట్, మంచి మాట చెప్పారు సార్ మీరు. అసలు సార్కి వచ్చిన పురస్కారాలు అయితే మెమెంటోలు అయితేనే, ప్రశంస పత్రాలు అయితేనేమి ఫ్రెండ్స్, మీరందరూ అయితే ఆల్రెడీ చూసే ఉన్నారు. సో మనకి రజత నంది అవార్డు ఆల్రెడీ సార్కి అయితే 2023లో వచ్చింది. ఇంకా మనకి సార్కి వచ్చిన అవార్డ్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. సార్, ఇప్పుడు మీరు పదవి విరమణ చెందిన తర్వాత కానీ రంగస్థల నాటకంలో కొనసాగుతున్నారా, లేకపోతే ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు సార్?
ప్రజెంట్గా నేను మాత్రము ప్రస్తుతము విలేజ్ లెవెల్లో నేను మరి భజన, అఖండ భజన, హరికీర్త స్మరణలతో భజన పిల్లలతో మా తోటి వాళ్ళతోనూ భజన కార్యక్రమంలో పాల్గొంటున్నా. 21 సంవత్సరం అయింది. భజన కార్యక్రమంలో ఎంతోమందిని ప్రోగు చేసి ఎంతోమందికి వాళ్లకు కీర్తనలు నేర్పించి హార్మోని కూడా చిన్నగా వాయిస్తూ ఉన్నాను. ఇంకా ఈ పదవి విరమణ తర్వాత తోటి మిత్రులకు ఈ కళారంగము అపేక్ష ఆసక్తి కలిగించి వాళ్ళను కళారంగంలో పోషించేటట్లు, తర్వాత ఇట్లా యూనియన్ పరంగా నేను ఇంతవరకు రాష్ట్ర స్థాయిలో రిటైర్మెంట్ కాకముందు రాష్ట్ర స్థాయిలో ఫైనాన్స్ సెక్రటరీగా చేసి ఎన్నో సేవలు చేసిన 40 ఏళ్ళు. ఇప్పుడు కూడా పిఎట్ యూనియన్ సంఘపక్షాన గండీడు మండలు లో రిటైర్మెంట్ అయినటువంటి 210 మంది సభ్యులకు నేను వాళ్లకు లైఫ్ సర్టిఫికెట్లు ఇవ్వడమే కానీ, తర్వాత చనిపోతే 30,000 ఇప్పించడమే కానీ, తర్వాత వేతనాలు రాకపోతే కూడా వాళ్ళకు ఇప్పించడము, పైరవీలు చేయడము, సహకరించడము నా తోచిన మటుకు సహకరించడం జరుగుతున్నది.
చాలా మంచి పనులు చేస్తున్నారు సార్ మీరు. సార్, మనకి ఇప్పుడు నంది అవార్డు మీకు రావడం అయితే జరిగింది సార్. నంది అవార్డు వచ్చినందుకు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
నంది అవార్డు రావడం నాకు చాలా సంతోషమైందమ్మా. ఇప్పుడు కూడా ఇంతవరకు మస్తు ప్రజెంటేషన్, సన్మాన పత్రాలు, తర్వాత ప్రశంసా పత్రాలు, జాతీయ రత్న, తర్వాత ఈ హాస్య బ్రహ్మ నా ఇది, తర్వాత ఇవి ఉగాది పుష్కరాలు, త్యాగరాయగాన సభలు ఉగాది పుష్కరాల సందర్భంలో ఉన్న నంది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బిర్లా మందిర్లో బంగారు నంది అవార్డు శిరీషారెడ్డితో తీసుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉందమ్మా నాకు ఈ కళారంగంలో. ఈ కళారంగంలో నేను పోషించిన రోజులు నేను నా శరీరం చాలా ఆరోగ్యంగా ఉండాను. నాకు ప్రవేశించి రంగస్థల ప్రవేశము పాత్రలు పోషించేటందుకు నాకు ఆనందంగా ఉంది, నా ఆరోగ్యంగా ఉన్నాను. నన్ను చూసి నా కుటుంబం వాళ్ళు సంతోషపడుతున్నారు. మరి చాలా సేవ చేసినామా. నా జీవితం ఉన్నంత వరకు కళారంగంలో నేను ఉండి సేవ చేసి జీవితం అంకితం చేస్తాను.
ఇదే కదా సార్ ఇప్పుడు మీది mega enterprises icon golden నంది అవార్డు.
అవును,
సార్ మీరు ఇన్ని నాటకాలు వేశారు కదా సార్, మీరు ఏ ఏ రాష్ట్రంలో వేసిన నాటకానికి మీకు చాలా మంచి పేరు వచ్చింది సార్?
నేను ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 265 ప్రదర్శనలు ఇచ్చిన. మరి అక్కడ 8 రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొన్న, 4 నంది అవార్డు పోటీల్లో కూడా పాల్గొని సన్మాన పత్రములు, మెమోంటోలు, సన్మానాలు చేయించుకున్నామా. నాకు చాలా ఆనందంగా ఉన్నది.
మొత్తం ఎన్ని రాష్ట్రాలు తిరిగిండ్రు సార్ మీరు?
నేను ఇంతవరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మరి ఉత్తరప్రదేశ్ లో కూడా, వారణాసి, కాశీలో కూడా ప్రదర్శనలు ఇచ్చి సన్మానం పొందినమ్మా.
కాశీలో.
అవి లోన్ ఉన్న కూడా
హాస్యబ్రహ్మ బిరుదు,
బ్రహ్మ, తర్వాత జాతీయ రత్న అవార్డు,
జాతీయ రత్న అవును సార్.
ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తెలంగాణ, తమిళనాడు వారిచే కూడా త్యాగరాజ సభలో సన్మానం పొందినాను. మేడం, నేను ఇంతవరకు ఎన్నో ప్రదర్శనలు సుమారుగా చెప్తిగా నేను సుమారుగా 53 సంవత్సరాల నుండి ఇన్ని ప్రదర్శనలు ఇచ్చిన కదా. ఇన్ని ప్రదర్శనలను ప్రతి ప్రదర్శనలో నేను చిన్న పాత్రలు మొదలుకొని పెద్ద పాత్రల వరకు కూడా వేసి మళ్ళా సానుకూలంగా పాత్రలు వేసి సమయానికి సమయసారిని పాటించి పాత్ర పోషణ చేసి తర్వాత స్త్రీ పాత్రలు కూడా వేసి మరి మూమెంట్స్ మోటివేషన్స్ కలిగించి మరి ప్రేక్షకులని హాస్యం చేత మిమిక్రీ చేస్తూ వాళ్ళని హాస్యం చేస్తూ నవ్వించిన హాస్యబ్రహ్మాన్ని కూడా నాకు బిరుదు ఇచ్చిన చాలా ఆనందం ఉంది నాకు.
ఉమ్, ఉమ్,
జీవితాంతం వరకు ఇవి మర్చిపోని ఘట్టాలు.
అవును.
మరి నన్ను ఆదర్శంగా తీసుకొని ఈ సమాజము ఈ విధంగా సంగీతం సాహిత్యంలో మరి తెలుగు వెలుగు సాహితీ అకాడమీ వాళ్ళు త్యాగరాయ సభలో నాకు సన్మానం చేసినందుకు మరి 5 రాష్ట్రాల వాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను.
ఉమ్, ఉమ్,
నేను ఎన్ని సంవత్సరములు ఈ ప్రదర్శనలు ఇచ్చినందుకు నాకు ఎన్నో డ్రామాలు, నీతి, నియమము, సత్యము, ధర్మము, భక్తి, తర్వాత తల్లిదండ్రులను ఎట్లా పోషించాలని భక్త పుండరీకలో సత్యాన్ని సత్యంతో నిలిస్తే సత్యమే గెలుస్తుంది అనే విధంగా సత్యహరిశ్చంద్ర డ్రామా, ఇవన్నీ ఆడి అన్నిట్లో పాత్రలు పోషించిన చిన్న మామూలు పాత్రలు కాదు, కూలి పాత్ర, చిన్న కుక్క పాత్ర కూడా వేసిన నేను చాలా బేతాళ, ఇవన్నీ కృష్ణుడు, శ్రీరాముడు, అంగదుడు, ఇవన్నీ పాత్రలు చాలా వేసిందమ్మ.
అవును సార్. ఉమ్, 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 ఉమ్.
స్త్రీ పాత్రలు కూడా పోషించిన అర్జునుడు, కర్ణుడు, ధర్మరాజు ఎన్నో పాత్రలు వేసిన వాడు. నాకు బ్రహ్మాండంగా ఆనందంగా ఉంది.
సార్, ఇప్పుడు మీరు ఇన్ని పాత్రలు వేసిండ్రు సార్, మనకు ఈ గిఫ్ట్లు అయినా ఈ మోమెంటోస్ అయినా ఇవి చూడడానికి అయితే చాలా బాగుంది సార్. వీటి వెనుక మీరు ఎంత కష్టపడ్డారు అనేది తెలియజేయండి సార్.
ఇవి ఇప్పుడు తెచ్చినటువంటి ప్రశంసలు, తర్వాత ఈ ప్రైజులు అవి చూడడానికి కొంత సమయం పడుతుంది చూసే వాళ్లకు, తిలకించే వాళ్లకు.
అవును సార్. అవును.
కానీ దీని వెనకాల ఎంతో శ్రమ ఉంది అమ్మా.
ఉమ్, ఉమ్,
నా శ్రమ సామాన్యం కాదు. నేను సుమారుగా మరి 18 ఏళ్ళ సంవత్సరం నుండి నేను 65 సంవత్సరాల వరకు, ఇప్పటికి కూడా 80 ఏళ్ళ వయసులో కూడా నేను మా ఎంఆర్ మిత్రకళ నాట్యంలో మొన్ననే ఈ గాంధారి పాత్ర వేసి కూడా ఎంపీ ఎమ్మెల్యే వారి చేత కూడా సన్మానములు పొందిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి శ్రమ చాలా ఉంటుందమ్మా.
ఉమ్, ఉమ్,
కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. అందుకొరకు కృషి ఫలితమే ఇది.
ఉమ్,
శ్రమ చేయాలి, ఏదన్నా దాని మీద అంకిత భావం ఉండాలి.
అవును సార్. ఉమ్,
ఉంటేనే కానీ ఇవన్నీ మనం సాధించగలం. దానికి పట్టుదల, ఓర్పు, సహనము, డబ్బు ఎన్నో ఉంటాయి దీని వెనకాల.
ఉమ్,
ప్రోత్సహించే వాళ్ళు కూడా కావాలి దీంట్లో.
అవును సార్.
వెనక నా కుటుంబమే, నా కుటుంబ సభ్యులే కాకుండా మరి ప్రోత్సహించేటువంటి స్నేహితులు, మరి తిలకించే వాళ్ళు, ప్రేక్షకులు, వీళ్ళందరి మన్నలను నేను పొందితే నేను నా ఉత్సాహం చేత ఇంకా 4 ఏళ్ళు ఎక్కువ ఏళ్ళు బతికే 4 ప్రదర్శనలు ఎక్కువ వేయాలనే ఉద్దేశం పెట్టుకున్నామ్మా నేను.
ఉమ్, ఉమ్.
సార్, మన ప్రేక్షకుల కోసం మీరు ఒక చిన్న పద్యాన్నైనా పాటనైనా పాడి వినిపించగలరా సార్?
మంచిదమ్మా. శ్రీరామచంద్ర, పరమ పవిత్రమైన నీ నామ సదా మధురాక్షర నామము నేనెంతని వర్ణింపగలను మహానుభావ, నేనెంతని వర్ణింపగలను. శ్రీరామనామ రఘువంశపయోధి సోమా కామాది షడ్రూపి విరామ వికుంఠధామ కందర్పకోటి శ్యామ సుందర దివ్యమూర్తి శ్రీరామచంద్ర శరణం శరణం ప్రపద్యే. ఆ ఆ ఆ ఆ
సార్, మీరు అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైన నాటకం ఏది సార్?
నాకు అన్నిటికన్నా ఇష్టమైంది హరిశ్చంద్ర, తర్వాత భక్త కుండరీక.
భక్త పుండరీక. సార్, మళ్ళీ ఒక పద్యం పాడండి సార్.
ఏమిటిగా
ఏదైనా ఒక పద్యం పాడండి సార్.
మళ్ళా
ఇవే ఇవే.
లాస్ట్ తలపవైతివి
అన్నం.
తలపవైతివి తలపవైతివి నీకును నాకును కలుగు చెలిమి తలపవైతివి చుట్టరికపు ధర్మమైన పాలనేత్రుని గెలిచిన భంటవగుతా తలచినాడవు కాబోలు దర్పమకటా. ఆ ఆ
సార్, మీరు ఇంత వయసులో కానీ రాగాలు అనేది పట్టు వదలకుండా కళ్యాణి రాగం అయితేనేమి, మధ్యమావతి రాగం అయితేనేమి మీరు ఇంత చాలా బాగా పాడినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్.
సంతోషం.
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, సంతోషం.
సార్.